నాలుగు నాలుగు పాయింట్లు ఐదు పాయింట్లు చెప్పేస్తాను, ఎక్కువ చెప్పాను. ఎందుకంటే గతంలో అతని గురించి చాలా చెప్పిన, నా కాడ వీడియో అంతా ఉంది. మీ లాస్ట్లో ఆఫ్ the రికార్డులు తెలుస్తాయి. ఏం మాట సచిన్ బాబు రోజు కొట్టడము చంపడం అనేది పద్ధతి కాదు. ఆయనకు అది అలవాటు అయిపోయింది సచిన్ బాబు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే కాజీపేట పంచాయతీలో అవినీతి అవినీతి జరిగిందని ఆరోపించారు. ఏం జరిగినా పదమూడు లక్షలకు బిల్లు చేసుకున్నారు, మూడు లక్షలే పనిచేసింది అన్నారు. పంచాయతీ ఆఫీసులో ఎంక్వైరీ చేసుకున్నావు, ఏమైందాడా? నువ్వు ఎలకను దొవి కొండను దొవి ఎలకను పట్టుకోవచ్చు, అంత దూరం పోవాల్సిన అవసరం లేదు. నీకు అందరికీ ఆఫీసర్లు అందరినీ అడిగినావు, వాళ్ళందరూ చెప్పినారు సార్ అంత జరగలేదు సార్, పది లక్షలు డ్రా చేయలేదు, ఎప్పుడు చేయలేదు, మూడు నాలుగు లక్షలు అది ఎస్టిమేట్. నేను చంద్రబాబు కూడా చెప్పినా, శివరాము అందరికీ చెప్పినా, నాలుగు లక్షలు ఎస్టిమేట్ గ్రావెల్ రోడ్ చూసినాం, అది మూడు లక్షల ఏడు వేలు బిల్ అయింది. ఆ కమిషన్లో ఇటు విషయాలు అన్ని పోను రెండు లక్షల ఎనభై వేలు చేతికి వచ్చింది. గ్రావెల్ రోడ్డే అది, తార్ రోడ్ మా మామూలుగా మెటల్ రోడ్ కాదు, ఏమీ కాదు, గ్రావెల్ రోడ్ మాత్రమే. అదొకటి. దాన్ని నిన్న పోయి వచ్చి ఎనభై ఐదు లక్షలు వర్కులు చేసినారు మూడేళ్లతో. మూడేళ్లకు ఎనభై ఐదు లక్షలు మేజర్ పంచాయతీలు చేయడం ఏం పెద్ద సమస్య కాదు. ఒక్కటి ఇది లాస్ట్లో చెప్తా, దీనికి సమాధానం కూడా. మా పంచాయతీలో నేను మూడు సంవత్సరాల నుంచి వచ్చినప్పటి నుంచి ఎక్కడనే కానీ అవినీతి అనేది లేదు. నేను కష్టపడి పనిచేస్తాండా, ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే అలా అది నాకు కావాలా, వాటర్ కనెక్షన్ కావాలని ఇస్తాడా, ప్లస్ నాకు నీళ్లు రావడం లేదంటే ఎంటబడిపోతాడా, బజార్లో కసులు తోయలేదంటే నేను నాలుగున్నర లేచిపోయి వాళ్ళని టయానికి పంపిస్తాను. ఇట్లాంటి వెధవలు ఎదవ పనులు చేస్తా అంటే కన్నా మాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. నువ్వు చెయ్యి, మీ భార్య కూడా సర్పంచ్గా అనేది, మీ భార్య ఎంపీపీగా అనేది, అప్పుడు ఏమైనా అవినీతి చేసుకొని నువ్వు సొమ్ము చేసుకునేమో కానీ మాకైతే తెలియదు. మా టైంలో అయితే ఎటువంటి అవినీతి జరగలేదు. దీనికి లాస్ట్లో ఒక మాట చెప్తాను. ఇంకొకటి, మీ అవినీతి చిట్టా, మీ అవినీతి చిట్టా నేను మా ఎలక్షన్ రెండు వేల ఇరవై రెండులో ఎలక్షన్ అప్పుడే నీ భాగవతంలో చెప్పినాను ఎట్లా చేసినావని. నీకు నువ్వు నీ అవినీతి గురించి నువ్వు మాట్లాడాలంటే నీ ఒక చరిత్ర చాలా. ఎన్నో అంటే తవారపల్లిలో ఒక వెంకటయ్య అని రచయిత ఉన్నాడు. నేను రఘురామరెడ్డికి ఆడిపోతే ఆడబడికి ఆడికొచ్చినాడు. ఏది చరిత్ర రాయాలని రఘురామరెడ్డి చరిత్ర. నేను ఆ పుస్తకం తీసుకొని ఏమి వెంకటయ్య ఇటు వచ్చినవే అన్నాడు. సార్ ఎమ్మెల్యే గారి చరిత్ర రాస్తాను సార్ అని. ఏం చరిత్ర రాస్తా? రవీంద్రారెడ్డి చరిత్ర రాసినావు, ఏం రాసినావు? దీంట్లో ఒకటైనా నిజమందా నువ్వు చెప్పు. అవినీతి ఏమన్నా అవినీతి రాసినావా, అతను చేసే సేవలు రాసినావా అంటే, సార్ ఏం చేస్తావు సార్, ఆయన చెప్తే రాస్తానా నేను. ఆ నువ్వు చెప్పి ఆయన చెప్పినట్టు రాసేదానికి నీకెందుకు అయ్యా అంత అవసరమా అని చెప్పిన. అంటే నీ చరిత్రని హీనం.
నువ్వు చెప్పకూడదు. అంటే ఈ ఆ యొక్క చరిత్ర తెలియాలంటే దాదాపు నలభై ఐదేళ్ళ నుంచి పైన ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. నీ ఎట్ట బతికినావు, నీ బతుకేంది, నా బతికేంది అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఉండే యూత్కు నీ చరిత్ర తెలుసు. అబ్బా డిఎల్ అంటే ఏదో ఆరు మాటలు ఎమ్మెల్యే అయినాడు, ఆరు సార్లు మూడు సార్లు మంత్రి అయినాడు అని అనుకుంటారు. కానీ నీ చరిత్ర, నీ కథ, నీ నీ అవినీతి భాగవతము అంతా తెలుసు. ఆయన ఒకటి అలవాటు ఉంది, హైదరాబాద్ పోతాడు, హైదరాబాద్ నుంచి నేరే వస్తాడు. వచ్చినప్పుడు ఏమన్నాను, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు, మళ్ళా జగన్ జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, అదే సుధాకర్ పట్ట పుట్టా సుధాకర్ యాదవ్ అవినీతి పరుడు అన్నాడు, అవి మన రఘురామిరెడ్డి సార్ను అవినీతి అన్నాడు, గంగాధర అవినీతి పడాడు. ఇంతమంది అవినీతి పడినప్పుడు నువ్వు ఒక నేను నీతి పరుని అని ఒక చెప్పుకోలేకపోతానవే, ఏంది నీ బతుకు? నువ్వు చెప్పాలి కదా, నేను నీతి పరుని, నిజాయితీ పరుని, నేను యాన్నే కానీ అవినీతి పాల్గొనలేదు, నేను కరెక్ట్గా ఉన్నాని ఒక మాట నువ్వు చెప్పుకోలేదు అంటే అందరికన్నా అవినీతి పరుని నువ్వు అన్నమాట. అది కూడా నీకు చిట్టాల ప్రకారము రోజు రోజు ఒకటి నువ్వు నువ్వు చేసేదాన్ని బట్టి మేము చెప్తాం. నేనేం చెప్తానంటే కాజీపేట పంచాయతీలో నేను ఎక్కినప్పటి నుంచి ఇప్పటి వరకు అవినీతి జరగలేదు. అలాగే నువ్వు నీ భార్య ఎంపీపీగా చేసింది, పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ చేసింది, నీ భార్య టైంలో కానీ నువ్వు ఎమ్మెల్యే రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి కానీ నేను అవినీతి చేయలేదు అని నువ్వు ప్రమాణం చేయి. నేను అవినీతి చేయలేదు, ఈ మూడు సంవత్సరాల నుంచి అన్నే కానీ మా పంచాయతీలో అవినీతి జరగలేదని నేను ప్రమాణం చేస్తా. ఎక్కడికో అవసరం లే, మన వెంకటేశ్వర టెంపుల్ పోదాం, ఆన్నే ప్రమాణం చేస్తాం, దానికైనా సిద్ధమేనా? నువ్వు రోజు వచ్చి ఇది లాస్ట్గా చెప్తాను, దీనికి ముగింపు అనేది ఉండాలా. ఎందుకంటే ఈయన వచ్చేసి అబ్బా ఇది అంతా అవినీతి చేస్తారు వాడు అనకుండా ఒకటే పని సుధాకర్ యాదవ్ మా ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ ఉంటావు, మీ ఎమ్మెల్యే కాదు. నేను కూడా సుధాకర్ యాదవ్ ఓటు వేయలే, వేయకున్నా కూడా మనందరికీ ఎమ్మెల్యేనే. ఆయన మన పంచాయత్ మన నియోజకవర్గానికి ప్రథమ పౌరుడు, ఆయన నేను కూడా గౌరవిస్తా వ్యక్తిగతంగా. ఎందుకంటే గత ఈ సుధాకర్ యాదవ్ కన్నా ముందు చేసిన ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ, మా రఘురామరెడ్డి కానీ నువ్వు కానీ ప్రతి ఒక్క వర్క్ ఒక పర్సెంటేజ్ తీసుకుంటూ వచ్చినారు. సుధాకర్ యాదవ్ పర్సెంటేజ్ తీసుకోండి, ఈయన వ్యాపార, ఈయన కాంట్రాక్టర్, మీకు ఏం వర్కులు లేవు, ఏం పనులు లేవు, మీరు అవినీతితోనే బతుకుతారు. ఎమ్మెల్యే గారు కూడా అడిగినా, గంగాధర ఏందన్నా ఇట్లా అంటారంటే, అన్నా గంగాధర ఈ ఈ ఎమ్మెల్యేలో నేనే కాదు ఏ ఎమ్మెల్యే కూడా అవినీతి చేసుకుని చేయకుండా ఎవరూ లేరు అని ఆయన నోటి కూడా పాపం ఆయన వాస్తవం చెప్పినారు. సో రఘురాముడు సార్ ప్రతి ఒక్కరూ అవినీతి చేసి బతికిన వాళ్ళే, నేనేం కరెక్ట్ మనిషిని అని చెప్పాను, నువ్వు కూడా చెప్పాను అనే ఆ మాట అన్నా. అదే మాట కూడా నేను కూడా చెప్తాను. సుధాకర్ యాదవ్ను మన కాజీపేట బస్టాండ్లోనే చర్చా వేదిక పెట్టిస్తాం, ఆ ఖర్చు అంతా నాదే. సుధాకర్ యాదవ్ నువ్వు కూర్చోసి కూర్చోబెడతాం, నువ్వు రా, నేను వస్తా, మన ఇద్దరము నువ్వు నేను చేసిన అవినీతి గురించి నాకు చెప్పు, నేను సమాధానం చెప్పుకుంటా. నువ్వు చేసిన అవినీతి గురించి నేను చెప్తా, నువ్వు సమాధానం చెప్పు. సుధాకర్ యాదవ్ రైట్, గంగాధర్ నువ్వు అవినీతి చేసినానంటే కదా నేను సుధాకర్ యాదవ్ కాళ్ళు పట్టుకొని ప్రజలందరినీ క్షమాపణ అవుతా. అదే సుధాకర్ యాదవ్ కరెక్ట్గా రవీంద్రాడి నువ్వు తప్పు చేసినావంటే కదా నువ్వు కూడా సుధాకర్ యాదవ్ కాళ్ళు పట్టుకొని అక్కడికి వచ్చిన ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. మర్యాదగా నువ్వు అందరినీ అవినీతి పరము, నేను ఒక్కనే కరెక్ట్ అని మాటలు మానుకుంటే జరగబోయే కాలంలో కూడా బాగుంటుంది. నువ్వు ఏం ఏం లీడర్ అయ్యా? నువ్వు రెండు వేల తొమ్మిది నుంచి నీకు రెండు వేల ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు నీ కాడ పనిచేసినాం. మా వయసు అంతా నీకానే పోయింది. మేమేమన్నా లబ్ధి పొందినామా? నేను కానీ వాసు కానీ ఏమన్నా లబ్ధి పొందినామా? అది మాకు తెలుసు. ఏం లబ్ధి పొందలేదు, ఉత్త చేప. నీవు కావాల్సిన నీ నీ సంసారము నువ్వు నువ్వు పొదుపు చేసుకున్నావు కానీ మమ్మల్ని ఏమి నువ్వు వాడుకున్నావు కానీ ఏమి ఉపయోగపడలే. రెండు వేల తొమ్మిది నుంచి నేను జగన్ కాడికి పోయినాం. జగన్ కాడి నుంచి మేము ఏం ఆశిద్దామనే పనిచేస్తాను. నువ్వు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు బుడ్డాయపల్లికి వచ్చిన మీటింగ్. ఆ రోజు రామకృష్ణను, గుజ్జల రామకృష్ణ వీళ్ళందరినీ బెదిరించి పార్టీకి రాజీనామా చేయండి, కార్యకర్తలు ఎవరినే కానీ పోనీ కూడా చేస్తాం. సరే రైట్. రెండోసారి రెండు వేల పంతొమ్మిది చేసినావు ఎవరికి? వైఎస్ఆర్సీపీ. నువ్వు ఏం ఆశించి చేసినా కూడా నాకు అనవసరం, అది ప్రజలందరికీ తెలుసు. అప్పుడు కూడా దూరికి వచ్చినాడు జగన్మోహన్. ఆ రోజు కూడా కార్యకర్తలు అందరినీ ఏమన్నా, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జరిగేది ఇదే. సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యే గారు కూడా తెలుసుకోవాలా, కార్యకర్తలు ఎవరు రాలేదు, ఎక్కువ రాలే. ఒక ముతులపాడు బాబు ఒకడు, సుంకేశ్వరంలో ఒక పది మంది, పది కుటుంబాలే నీ పార్టీలో చేరినాయి. ఎవరిని నీ చూసి రవీంద్రాడి బిఎల్ చూసి చేరిన వాళ్ళు వాళ్ళే. వాళ్ళు కూడా ఖచ్చితంగా సుధాకర్ యాదవ్ కానీ అంటూ ఆయన ఎమ్మెల్యే గారికి ఉన్నానే ఉండాలి. ఆయన స్టాప్ అంటేనే వీళ్ళందరూ నిలబడిపోతారు. కాబట్టి సుధాకర్ యాదవ్ గారిని కూడా ఏం చెప్తారంటే, నీ కార్యకర్తలు అసలైన కార్యకర్తలు ఎవరుంటే రాండి, లేదంటే రవీంద్రాడి గారికి పోండి. కానీ కరీం కూడా పాపం ఆయన పిల్లి కూడా పిలిచలేరు రవీంద్రాడి. సుధాకర్ యాదవ్ ఫోన్ చేసి చెప్పినా చేసుకోవద్దని, నువ్వు ఇన్ని పార్టీ మారినట్టు అప్పుడు సామాన్య కార్యకర్తలు పార్టీ మారితే తప్పే ఉంది. సహకరించి రెడీగా ఏడైనా సరే, బస్ స్టాండ్ అయినా సరే, వెంకటేశ్వర స్వామి కూడా ఊరికే ప్రమాణం చేస్తామని కాదు, వెంకటేశ్వర స్వామి పటం నెత్తిన పెట్టుకుని ప్రమాణం చేస్తాను నువ్వు కానీ నేను కానీ. నేనైతే నా పంచాయతీ ఒక్క రూపాయి కమిషన్ తీసుకోకుండా ఎనభై లక్షలు వర్క్ చేసినాం, చేయకుండా అనేది అవినీతి జరగలేదని చెప్పి నేను చెప్తా. ఏ ఏడైనా వచ్చి ప్రమాణం చేస్తాను. నువ్వు నీ భార్య కానీ నువ్వు కానీ నా నా దాంట్లో అయినా అవినీతి జరిగిందని చెప్పి నువ్వు పటం నెత్తిన పెట్టుకొని ప్రమాణం చేయి. సుధాకర్ యాదవ్కు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలా, నేను కానీ నువ్వు కానీ, అప్పుడే దాని విలువ ఉంటుంది. ఊరికి అందరం ప్రమాణం లే ప్రమాణం అంటే కాదు. సుధాకర్ యాదవ్ కూడా చెప్పాడు ఏమని, గంగాధర్ రైట్ నువ్వు అవినీతి చేసావంటే నేను కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి ప్రజలందరికీ క్షమాపణ చెప్తాను. అదే పని నువ్వు కూడా చేయాలి. ఇంకొకటి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు రెండు వేల నిన్న ఎలక్షన్ రెండు వేల పదమూడులో ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ కన్నా ముందు ఒక శెట్టి మాగం రామకృష్ణ ఆయన మాజీ సర్పంచ్, ఆయన ఏడు ఓట్లు తెలుగుదేశం అనుకున్నాం, డబ్బు పద్నాలుగు వేలు మేము ఇచ్చినాం. ఎలక్షన్లు అయిపోతానే ఏం మామ ఎవరికి వేసినా ఓటు అని అడిగినా, బే ఎందుకు లేదు సార్ నేను చెప్పడం ఎందుకు, తెలుగుదేశం వేసినా అన్నాడు. తెలుగుదేశం చెప్పు మామ ఏం కాదులే చెప్పని తెలుగుదేశం వేసినా. వాని ఆయన డబ్బు పద్నాలుగు వేలు వెనక్కి తీసుకున్నాడు.
మీ అందరూ తెలుసు. పద్నాలుగు వేలు చేసి ఏమన్నాడు, నువ్వు సాగుకారివి, నువ్వు తీసుకోవచ్చు అంటే సుధాకర్ తెలుగుదేశంలో డబ్బులు ఇచ్చే తప్పేమో తీసుకుంటే వేసింది మీకే. ఆ డబ్బులు తీసుకొని ఎవరికి ఇవ్వాలి నువ్వు డబ్బులు? ఎవరికి? సుధాకర్ యాదవ్. నువ్వు సుధాకర్ ఇచ్చినవా? నీ ప్లేట్ టికెట్ నీ డీజిల్ వాడుకొని నువ్వు పబ్బం కలుపుకున్నావు. పేరు పాపం అతన్ని నేను అడిగితే ఏం అతను చెప్పుకోలేక ఇట్లా చేసిన.